తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts try dot com dealership కూడా ఇవ్వబడును.
తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు ఎప్పుడెప్పుడా అని ఆశావాహులు ఎదురుచూస్తున్నారు. గతేడాది సర్పంచుల పదవికాలం ముగిసింది. అయినా ఇంతవరకు నోటిఫికేషన్ రాలేదు. ఈ క్రమంలో మంత్రి పొంగులేటి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నెల పదిహేను లోపే పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందంటూ కార్యకర్తలను అలర్ట్ చేశారు. పంచాయతీ ఎన్నికలపైన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ నెల పదిహేను తర్వాత పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందన్నారు. నాయకులంతా జాగ్రత్తగా వ్యవహరించాలన్నారు. అధికారం ఉంది కదా అని ఇష్టానుసారం వ్యవహరించవద్దని హితవు పలికారు. మరోవైపు cm revanth reddy సమగ్ర కుటుంబ సర్వేపైన రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా పంచాయతీ ఎన్నికల అంశం కూడా చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామంటూ పంచాయతీరాజ్ ఎన్నికల సంఘం అధికారులు తెలిపినట్లుగా సమాచారం. ఇదిలా ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం ముమ్మరంగా కసరత్తు చేస్తుంది. ఈ నేపథ్యంలో పంచాయతీ ఎన్నికలు కేవలం రెండు విడతల్లోనే నిర్వహించాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఒకవేళ ఎలక్షన్స్ మూడు విడతలలో నిర్వహిస్తే సిబ్బంది కొరత ఉండదని చెబుతుండగా, అలా చేస్తే సమయం చాలా వృధా అవుతుందని cm revanth reddy అధికారులతో చెప్పినట్లుగా సమాచారం. ఎన్నికల నిర్వహణకు అవసరమైతే ఇతర శాఖల సిబ్బందిని ఉపయోగించుకోవాలని ఆయన సూచించినట్టుగా తెలుస్తోంది. ఈ పరిణామాలు గమనిస్తే ఎట్టి పరిస్థితుల్లో రెండు విడతల్లోనే పంచాయతీ ఎన్నికలను నిర్వహించబోతున్నట్లుగా స్పష్టమవుతోంది. కులగణన నివేదిక కేబినెట్ సబ్ కమిటీకి అందింది. దీనిపైన కేబినెట్లో చర్చించాక ఈ నెల నాలుగున అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. బీసీ రిజర్వేషన్ల పెంపుపైన తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించే వీలుంది. కేంద్రం స్పందన ఎలా ఉన్నా రిజర్వేషన్లపైన నిర్ణయం తీసుకుని ఫిబ్రవరి చివరి వారం లేదా మార్చి మొదటి వారంలో గ్రామ పంచాయతీల ఎన్నికలకు వెళ్లాలనే కార్యాచరణతో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలిసింది. ఈ క్రమంలోనే మంత్రి పొంగులేటి ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది.
రెగ్యులర్గా ఇచ్చుకుంటూ వస్తారు లాస్ట్ దాకా కూడా. సో ఉన్నోళ్ళు లాస్ట్లో ముందు తొందరపడి కడితే లేని వాళ్ళకి ఇవ్వకుండా ఉన్నోళ్ళకి కట్టుకుంటే చెడ్డ పేరు వస్తుంది. అది చూసుకొని ఎమ్మెల్యే గారు మీరు కోఆర్డినేట్ చేసుకొని చేయండి. మనకు అధికారం ఉందని నేను ఎమ్మెల్యే గారు టిక్కు పెట్టినాం అనుకో, మనకి మీకు రాజకీయంగా నష్టం జరుగుతుంది. సో ఎన్నికలు వస్తున్నాయి, ఈ పదిహేనో తారీఖు లోపల షెడ్యూల్ వస్తుంది, జాగ్రత్త.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.